నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో ఏర్పాటు చేయనున్న ఇథనాల్ కర్మాగారాన్ని మండలంలో పెట్టొద్దంటూ కొడవలూరు మండలానికి చెందిన రైతులు కలెక్టర్ కార్యాలయంలోని సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వినతిపత్రం అందజేశారు.
కొడవలూరు మండలం రాచర్లపాడు ఇఫ్కో కిసాన్ సెజ్లో
వంట సిఐ సిఐ వంటబడి పైకి ఇచ్చాడు.
ఇథనాల్ ఫ్యాక్టరీని పెట్టేదానికి రేపు ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహిస్తున్నారు.
ఏ నువ్వు ఎంత మంచి, నేను ఎంత హౌస్ ఉంది, నా హౌస్ ఉంది, నువ్వేం చేశాను? నువ్వు నన్ను కొట్టొచ్చావు.
ఈ ప్రజాభిప్రాయ సభకి స్థానికంగా ఉండే ప్రజలను రానియకుండా గత రెండు మూడు రోజులుగా పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
నేను కంప్లైంట్ వచ్చాను, కంప్లైంట్ కావాలని చేసి దాంట్లో ఉంటాడు. చెప్పు, కంప్లైంట్ ఇచ్చి పోయినోడిని కొట్టబోతాడువా? నేను నువ్వు చేస్తే నాకు భయమా? చెప్పు, నీకు అధికారం ఉంది, కొట్టమని.
ఇప్పటికే సభకు రావద్దు, అంతరాయాలు కలుగుతాయని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది.
నాకేం కావాలని అవసరం లే. ఈ దొంగలు పట్టాలా?
ఈ ఫ్యాక్టరీ స్థాపిస్తే స్థానికంగా ఉండేటువంటి గ్రామాలకి చాలా ఇబ్బందికరం.
నా ఇష్టం, నాకు అదొకటే. నా భూమి నాకు కావాలా? ఈ దొంగలు ఎవరో తెలియాలి, బయటికి రావాలి.
అనేక మంది పర్యావరణ పర్యావరణ శాస్త్రవేత్తలు ఇథనాల్ ఫ్యాక్టరీ స్థాపిస్తే అక్కడ వాటర్ పొల్యూషను, ఎయిర్ పొల్యూషను, అట్లాగే పశు సంపదకి ఇబ్బంది కలగదు.
ఆ దొంగ నా కొడుకు నాకు తెలుసు, కానీ నేను చెప్పను. వాడు నోటుకొని వాడే పెట్టుకుంటాడు. ఎందుకంటే మల్లికార్జున ఆకేటి వీధి ఇంకొకటి ఎవరు
కాబట్టి ఈ ఫ్యాక్టరీ జనవాసాలకు దూరంగా ఉండాలని ఒకవైపు పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తుంటే, ప్రభుత్వం మొండిగా ఆ ఫ్యాక్టరీని అక్కడ స్థాపించేదానికి రేపు ప్రజాభిప్రాయ సేకరణ జరపబోతున్నారు.
భయపడుతుంది. తిరుపతి విజయలక్ష్మి దొంగ నా కొడుకు.
మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం. దీని వెనకాల జిల్లాలో ఉన్న ప్రముఖ రాజకీయ నాయకులు ఉండి దీన్ని నడిపిస్తున్నారనేది తెలుస్తుంది.
ఏడు ఎకరాలు డెబ్బై లక్షలు, మినిమం డెబ్బై లక్షలు, అంతా పది లక్షలు ఎంక్వైరీ చేసుకోండి.
ఏదేమైనా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ స్థాపించడానికి లేదని చెప్పి ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు ముక్తకంఠంతో రేపు చెప్పబోతున్నారు.
ఇదే కాదు, కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు
దీన్ని ప్రభుత్వం గుర్తించాలని చెప్తున్నాం. పోలీసు ఓవర్ యాక్షన్ చేయటం కూడా సరైనది కాదు.
మంది కూడా
ఎందుకంటే ప్రజాభిప్రాయం చెప్పుకునే దానికి ఎవరికైనా హక్కు ఉంది. ఆ హక్కుని కాలరాస్తే ప్రాథమిక హక్కులను భంగం కలిగించినట్టు అని చెప్పి మేము భావిస్తున్నాం.
కొంతమంది బాబు
ఏదేమైనా రేపు జరిగేటువంటి ఈ ప్రజాభిప్రాయ సేకరణలో అందరూ పాల్గొనేటట్టు కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ తెలియాలి.